మరి మా తండ్రి గారు అపోస్తలుడు జోసెఫ్ విజయ్ కుమార్ గారి యొక్క జన్మదిన వేడుక కూడా కలవడాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మా గృహంలో నేను మా డాడీ డిసెంబర్లో జన్మించిన వాళ్ళం. క్రిస్మస్ ఫ్లేవర్ మాకు తగులుతుంది ఈ యొక్క నెలలో. మరి నా తండ్రి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఇలాంటి తండ్రిని కలిగి ఉన్నందుకు మేము ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాం. నాకు అనిపిస్తుంది మా డాడీ లాంటి డాడీలు అందరికీ ఉంటే మాలాంటి దైవజనులు బయటకు వస్తారని. హల్లెలూయా. మరి మాకు బోధించింది ఆయన చాలా తక్కువ అండి, తను చూపించిందే ఎక్కువ. వాస్తవానికి ఆయన చూసే మేము చాలా నేర్చుకున్నామని చెప్పాలి. నా మట్టుకు నేను మా తండ్రి గారిని చూసి చాలా నేర్చుకున్నాను. ఒక మూడు డీలు చెప్తాను, ఎందుకంటే ఇది డిసెంబర్ అండ్ డాడీ అనే దాని గురించి కాబట్టి మా డాడీ గురించి ఎన్నో డీలు చెప్పచ్చు నేను, కానీ మూడు డీలు చెప్తాను. మా డాడీని ఒక డైమండ్ అనొచ్చు. మీలో చాలామంది డైమండ్లు ముక్కులకి చెవులకి మెళ్ళగా పెట్టుకుంటారు కదా, కానీ అలాంటి డైమండ్ కాదు. జీవితాలను ప్రభువారికి నడిపించటానికి ఒక విలువైన వ్యక్తిగా జీవించి విలువైన వ్యక్తులను సమాజానికి అందించిన డైమండ్ ఆయన. హల్లెలూయా. ఒకవేళ మీ అందరి దగ్గర ఉన్న డైమండ్లు ఏదో ఒక రోజు వెలవలబోతాయేమో, కానీ జీవితాలను దేవుని వైపుకు నడిపించి ప్రభువును చూపించినటువంటి వారు దేవుని చేతిలో బలమైన పాత్రలుగా వాడబడతారు. వారు ఎప్పుడు కూడా నశించరు. మరి అనేక వేల మంది, నేను చెప్పగలను, బాల్యం నుండి ఎంతవరకు మా తండ్రి గారి ద్వారా దేవుడు అనేక ఆత్మలను ప్రభు నడిపించారు. రెండోది, ఆయన డేర్, చాలా డేర్ అండ్ డాష్, చాలా ధైర్యం కలిగిన వ్యక్తి. ఎన్నో కష్టాలు చిన్న వయసులో నేను చూసేదాన్ని. చాలామంది మా డాడీకి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, అవమానపరిచిన వాళ్ళు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు, కన్నీటి లోయలోకి తీసుకెళ్ళిన వాళ్ళు, చాలా చీప్గా చూసిన వాళ్ళు, ఎదిరించిన వాళ్ళు, తిరుగుబాటు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ అనారోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, ఆయా రకాల వ్యక్తిగత పరిస్థితులలో ఎన్నో కష్టాలు నష్టాలకి గురైనప్పటికీ, మీ అందరికీ కొంతమందికి పాత వాళ్ళకి తెలుసు, ఆయా రకాల అనారోగ్య పరిస్థితుల్లో ఆయన ది వెళ్ళిపోయినప్పటికీ కూడా దేవుని బట్టి ఉన్నటువంటి ధైర్యం ఏనాడు కూడా ఆయన నుంచి విడిచిపెట్టబడలేదు. మాకు కూడా అదే మరి బోధించారు, చూపించారు. మూడవ డి ఏంటో తెలుసా? డెడికేషన్. ఆయన జీవితాన్ని ఒక సమర్పణగా దేవునికి అప్పగించారు. మరి కమ్యూనిస్ట్గా జీవించిన వ్యక్తిని దేవుడు రక్షించుకోగా ఆ సాక్ష్యం దేవుడు నేను చెప్పను, కానీ రాజమండ్రి పట్టణం దేవుడు చూపించినప్పుడు రెండే రెండు వస్త్రాలతో రాజమండ్రి అడుగు పెట్టారు. అప్పటికి ఇంకా వివాహం కాలేదు, ఎవరితో పెళ్ళి అవుతుందో కూడా తెలీదు, జీవితం ఎలా ఉంటుందో తెలీదు. ఇదే రాజమండ్రిలో మల్లికార్జున నగర్ వెనకాల ఉన్న వీవర్స్ కాలనీలో మా నాన్నగారు అడుగు పెట్టారు. అద్భుత రీతిగా దేవుని ప్రణాళిక చొప్పున మా అమ్మమ్మ గారు వారి కుమార్తె అయిన మా మమ్మీ కోసం ప్రార్థన చేస్తూ ఉండగా దైవ దర్శనం ప్రకారంగా, మీకు తెలుసా, మరి ఇది మీలో చాలామంది తెలియకపోవచ్చు, మా అమ్మమ్మ గారు కూడా భయంకరమైన అన్య కుటుంబం నుంచి రక్షించబడింది. మా తల్లి గారిని కూడా దేవుని సేవకి అప్పగించింది. నా కుమార్తెకి ఎలాంటి వారు వస్తారు వివాహానికి, ప్రభా ఎవరిని వివాహం చేయాలని మోకాళ్ళ మీద ఉపవాసంతో ప్రార్థన చేస్తామంటే, మా అమ్మమ్మ గారి గురించి ఈరోజు ఒక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నా. ఏ విషయమైనా దేవుని నుండి పొందుకునేటువంటి అద్భుతమైన ప్రార్థన స్త్రీ, ప్రార్థన మహిళ, ప్రార్థన వనిత అని చెప్పగలను. మా అమ్మమ్మ గారికి దేవుడు మా నాన్నగారి యొక్క ఇంటి పేరు చూపించాడండి. బొండపల్లి మా నాన్నగారి ఇంటి పేరు. ప్రవ్వా పల్లి అంటున్నావు ఏంటి, ఎక్కడి నుంచి నా కుమార్తెకి వివాహం మరి చేసుకోవడానికి కుమారుని తీసుకొస్తామని ఎదురు చూసినప్పుడు ఏమీ లేని ఒక వ్యక్తిగా పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు మా అమ్మమ్మ గారు చాలా బాధపడిందంట. ఏ పెళ్లి సంబంధం మా మమ్మీకి వచ్చినా కూడా మీ ఇంటి పేరేంటని అడిగేదట. అది సూట్ కాకపోతే వద్దని చెప్పేదట. కానీ మా నాన్నగారు ఒంటరిగా రాజమండ్రికి వచ్చినప్పుడు ఒక దైవజనుల ద్వారా అది పెళ్లి సంబంధం సెట్ అయింది. ఆ ఇంటి పేరేంటి కనుక్కున్నప్పుడు బొండపల్లి అని చెప్పినప్పుడు విశ్వాసంతో వివాహం జరిగించింది. ఏమీ లేని పరిస్థితుల్లో నుంచి దేవుడు ఈరోజు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చారు. కారణం, ఎన్నోసార్లు నాగటిపై చెయ్యి వేసి వెనకకు తిరుగువాడు నాకు పాత్రుడు కాదన్న మాట ద్వారా ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఎదురైనా కూడా ముందుకే సాగిపోతూ వచ్చారు. నాకు తెలుసు ఎన్నో కన్నీటి లోయలు, ఎన్నో పరిస్థితులు గుండా ఒక్కొక్కసారి మా నాన్నగారిని చూసినప్పుడు బాధ అనిపించేది. మా కొరకు మాకు విలువైనవి పెట్టాలని, మాకు విలువైన వస్త్రాలు ఇవ్వాలని, మాకు విలువైన స్కూల్స్ చదువులు చదివించాలని ఆయన పడిన తాపత్రయం ఇంతంత కాదు. మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి సైకిల్ తొక్కుంటూ అప్పు ఎక్కి అక్కడి నుంచే మాకు మంచి ఫ్రూట్స్ పట్టుకొచ్చేవారు. బెంగళూరు అయ్యంగార్ ఆ బేకరీలో నుంచి మాకు విలువైన ఆహార పదార్థాలు తెచ్చేవారు. మాకు ఎప్పుడు డబ్బులు ఇచ్చి ఆ కొట్లో ఈ కొట్లో కొనుక్కోండి అని డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఇప్పటికీ కాదు ఆయన. చాలా విలువైనవి ఆహార పదార్థాలు కానీ వస్త్రాలు కానీ ఏదైనా విలువైన వారిగా మేము ఉండాలని చూశారు. తనకు లేకపోయినా మాకు ఇవ్వాలని చూశారు. ఈ రోజుకి కూడా మమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. ఇంకోటి చెప్తాను, is a dear one for all. ఫ్యామిలీకి, భార్యకి, పిల్లలకి, కోడళ్ళకి, అల్లుడికి, కుమారులకి, కుమార్తెకి, సంఘమైన మీకు, వారి యొక్క తల్లిదండ్రులకు, వారి సహోదరులకి, సహోదరులకి, ఎవరికైనా మా నాన్నగారు డియర్ వన్ అని చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. ఇందులో నో డౌట్ ఎట్ ఆల్.
మేమన్నా ఫోన్ చేయడం మర్చిపోతాం, కానీ రోజుకొక్కసారైనా తాను మీటింగులకు వెళ్ళొచ్చి తాను అలసిపోయి వచ్చి మాకు ఫోన్లు చేసి, అమ్మ ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, ఏదో ఒక కారణం చేత హైదరాబాద్లో నాకు పెళ్ళయిన తర్వాత ఏదో ఒక కారణం చేత నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో నన్ను దర్శిస్తూ వెళ్తూ ఉంటారు. ఇంత ఇంత నేను చెప్పలేను, ఒక మాట నేను చెప్పగలను. ఈ క్రిస్మస్ సందర్భంగా మన పరలోకపు తండ్రి ప్రేమ అమోఘం, వర్ణనాతీతం. అయితే ఆ తండ్రి ప్రేమను నా తండ్రిలో కూడా నేను చూడగలిగే కృప నా పరమ తండ్రి నాకు అనుగ్రహించాడు. ఇలాంటి తండ్రిని కలిగి ఉండడం చాలా చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను. అది దేవుని కృపని. Is a gift from above for all of us. ఆత్మీయ తండ్రిగా మీ అందరికీ, శారీరక తండ్రిగా మా అందరికీ చిన్నతనంలోనే మాకు యేసుక్రీస్తుని పరిచయం చేశారండి. మా మార్గములో ఎక్కడ కూడా తప్పు రాకుండా, మా మీద నింద రాకుండా, మా ప్రవర్తనలో ఎక్కడ కూడా తేడా రాకుండా నిక్కచ్చైన జీవితాన్ని జీవించటానికి మాకు ఒక మోడల్గా మా తండ్రి గారు ఉన్నారు. ఆయనలో కష్టపడే తత్వం, ఆయనలో ఉన్న పరిశుద్ధ జీవితం, ఆయనలో ఉన్నటువంటి ముక్కుసూటి తత్వం, ఆయనలో మరి నిరాడంబర జీవితం ఈ రోజుకి కూడా. ఇంత ఇంత కార్లు వచ్చాయి, ఇన్ని మేడలు వచ్చినాయి కదా, నేనేదో అలా ఇలా ఉండాలన్న ఆడంబరం ఆయనలో లేదు. నిరా నిరాడంబర జీవితం, ప్రేమతత్వం, పలకరింపు, ఆ నోటి నిండా నవ్వు పెట్టుకొని, ఆ ముఖం నిండా నవ్వు పెట్టుకొని మరి ఎంతో సంతోషంగా నా తండ్రి గారిని చూసినప్పుడు నేను ఎంతో ఆనందిస్తూ ఉంటాను. నా తల్లిని పట్టుకుని నేను ఎంతో సంతోషిస్తూ ఉంటాను. మరి ఈరోజు మరొక నూతన సంవత్సరంలో అడుగు పెట్టారు మా డాడీ. ఇలాంటి బర్త్డేలు ఇంకా చాలా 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 చేసుకోవాలి. ఈ తరమైన మనకే కాకుండా రానున్న మన పిల్లల పిల్లల తరాలకి కూడా ఆత్మీయ తండ్రి గారు ఆదర్శంగా ఉండబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. నిండు వృద్ధాప్యం వరకు ఇంకా చురుకుగా. ఈరోజు ఉదయం నేను ఒక మాట, డాడీ మీకు ఎన్ని ఇయర్స్ వచ్చినాయి అంటే మా డాడీ ఏదో చెప్తే మనిచ్చే అంటది, మీరు అన్ని ఇయర్స్ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్లా కనబడట్లేదు తాతయ్య, థర్టీ ఫైవ్ ఇయర్స్లా కనబడుతున్నారు అంది. నిజమే, ఆయన నడక కానీ, ఆయన ప్రయాణాలు కానీ, ఆయన తపన కానీ, ఆయనలో ఉన్న సేవా తత్పరత కానీ రోజు రోజుకి పెరుగుతుందే తప్ప ఇంత కూడా తరగట్లేదు. ఇంత వయసు వచ్చేసరికి నేనేం చేయగలను, నేనేం మా పాడగలను, నేనేం నడవగలను, నేను ఎక్కడికి వెళ్ళగలను అనే ధోరణి మన వయసులో ఉన్న వాళ్ళకే వచ్చేస్తూ ఉంది. కానీ నాకు ఒక్కొక్కసారి నేను చతికిల పడిపోయినప్పుడు మా డాడీ చూస్తాను, డాడీ ఎక్కడికి వెళ్ళారు మీరు, నేను పలానా చోట ఉన్నానా, మీరే అక్కడికి వెళ్తే నేనేంటి ఇంట్లో కూర్చోవడం అని నేను బయలుదేరుతూ ఉంటాను, నేను బలం తెచ్చుకుంటూ ఉంటాను, నేను ప్రభు కొరకు వాడబడతా ఉంటాను. నిజంగా అట్టి మంచి తండ్రిని దేవుడు మాకు ఇచ్చిన. రాత్రి మూడున్నరకు వచ్చారట.
పొద్దున్నే ఏడు గంటలకే లేచారు. నేనైతే రాత్రి మీటింగ్ చూసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ బుక్ ఫ్లైట్లో నేను ఇంటికి వచ్చి శుభ్రంగా రెండు గంటలు నిద్రపోయాను. కానీ నేను లేచేసరికి మా డాడీ చక్కగా రెడీ అయిపోయి హ్యాపీగా మరి ఉన్నారు. డాడీ మీరు కూడా మూడున్నరకు వచ్చారు కదా, ఎన్ని గంటలు లేచారు? లేచాను. ఆ బలం, ఆ శక్తి, ఆ తపన ప్రభు సేవలో కలిగి ఉన్నారు. ఒకరోజు నేను మాట్లాడుతూ అన్నాను, మీరు ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోండి అని అంటే, నో, నేను దేవుడు నాకు ఇచ్చిన జీవం, నాకు ఇచ్చిన ఆయుష్కాలం, నాకు ఇచ్చిన ఈ బలం కడ వరకు నేను కొనసాగిస్తానే తప్ప ఇంట్లో పడుకొని ఖాళీగా కూర్చొనే అవకాశం నేను మాత్రం ఇవ్వనని చెప్పారు. ఇంకో మాట కూడా అన్నారు, నేను కూర్చోను, ఎవరిని కూర్చోనివ్వను కూడా అన్నారు. హల్లెలూయా. కాబట్టి అంత చక్కని తండ్రి గారు, అంత చక్కని ఆత్మీయ తండ్రి, శారీరక తండ్రిని మీరు కలిగి ఉన్నందుకు మీరు చాలా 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 ధన్యులు. మరి చక్కని మాదిరిని దేవాది దేవుడు మన ముందు పెట్టాడు. మరి ఆ మాదిరితో మన ముందు సాగిపోదాం. మనవలతో ఎంతో ప్రేమగా, మనవల్ని ఎలా ప్రేమించాలో, ఎవరిని ఎలా ప్రేమించాలో అలా ప్రేమిస్తూ ముందు సాగుతున్న ఆత్మీయ తండ్రికి ఇంకా దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఇంకా అభిషేకంతో నింపాలని నేనైతే కోరుకుంటున్నాను. పక్షిరాజు యవనం వలె యవనం క్రొత్తదై మరలా యవ్వన బలమును దేవుడిచ్చి ఈ రాజమండ్రిలోనే కాదు యావత్ ప్రపంచంలో రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యంత బలమైన ఆత్మ మరి మరి బలమైన సాధనంగా అపోస్తులు జోసెఫ్ విజయ్ కుమార్ గారిని వాడుకోవాలని మనసారా కోరుకుంటూ నా కుటుంబం తరపున, పాస్టర్ క్యాలెబ్ గారు కుటుంబం మా తరపున, బెరాకా మినిస్ట్రీస్ తరపున మా డాడీకి నిండు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా తరపున మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you so much.
చాలా అమూల్యమైన మాటలు ఆత్మీయ తండ్రి గారి గురించి షకిన గ్లోరీ గారు చెప్పారు. ఒక్క ఎగ్జాజరేషన్ కూడా లేదండి. కొంతమంది ఇంత ఉంటే ఇంత చెప్తారు, ఇంత ఉంది ఇంతే చెప్పారు. డెఫినెట్గా నేను అది చెప్పగలను. ఆ, ఆత్మీయ తండ్రి గారిని బట్టి దేవునికి హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిస్తున్నాం.